పాపులను పలకరించి పాపములను క్షమించావు, దీనులకు చేయి చాపి ఆత్మీయతను పంచావు. పాపులను పలకరించి పాపములను క్షమించావు, దీనులకు చేయి చాపి ఆత్మీయతను పంచావు. నీ పిలుపులో కనికరం, నీ పలుకులో పరిమళం, నీ పిలుపులో కనికరం, నీ పలుకులో పరిమళం, నీవే సంతోషం, నీవే సంతోషం. దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సంతోషకరమైన మాట చెప్పడానికి మీ ముందుకు ఈ దినం నేను వచ్చి ఉన్నానండి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయములోని మరి ఒకటి నుంచి పదకొండు వచనాలు చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారి గురించి ఈ మట్టల ఆదివారం గురి గూర్చి కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉన్నదండి. అయితే నేను ఐదో వచనము చదువుతున్నాను. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిద భావం భారవాకుగా ప-, పశు పిల్ల అయిన చిన్న గాడిద ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు, సీయోను కుమార్తెలతో చెప్పుచున్నాడు అనమాట. ఇక్కడ సీయోను కుమార్తెలే కాదు కానీ మనమందరము కూడా యేసయ్య బిడ్డలమే. ఎందరు అంద ఆయన అంగీకరిస్తారో ఆయన అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆయన బిడ్డలే కనుక భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కొరకు యేసు క్రీస్తు వారు ఈ యొక్క యెరూషలేమునకు జయప్రవేశం చేశారు. ప్రియులారా, యెరూషలేములోకి ఆయన జయప్రవేశం చేసి అందరితోనే కూడా ఇప్పుడు పాట పాడిన రీతిగా పాపులను పలకరిస్తూ పాపులతో స్నేహం చేస్తూ అందరితో కూడా కలిసి జీవించారు ప్రియులారా. అయితే ముందుగా ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజలందరి రక్షణ కొరకే ఆయన మనందరి కొరకే సిలువలో మనందరి కొరకే ఆయన చనిపోయిపోయాడు ప్రియులారా. ప్రతి ఒక్కరూ జన్మ కర్మ పాపం నుంచి విడిపించబడాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు కూడా సిలువ మరణాన్ని పొందారు. అయితే దానికి ముందుగా యేసుక్రీస్తు వారు యెరూషలేమునకు ఆయన జయప్రవేశము చేసిన దినము ఈ దినము గనక ఈ దినాన్ని మనం అందరం కూడా చాలా సంతోషముతోనూ ఆనందంతోనూ కేకలు వేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్తుతించాలని ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.